మీరు ఎప్పుడైనా ఆలోచించారా? బ్యాంకులు లేని రోజుల్లో మన పూర్వీకులు డబ్బు ఎక్కడ దాచేవారు? అప్పు ఎలా తీసుకునేవారు? వ్యాపారం ఎలా చేసేవారు? అప్పుడు గ్రామాల్లో రైతులు బంగారం, వెండి ఆభరణాలను నేలలో పాతిపెట్టేవారు. చిన్న పట్టణాల్లో సాహుకారులు అంటే ధనవంతుల దగ్గర అప్పు తీసుకునేవారు. మార్కెట్లలో హుండీలు అనే పాత పద్ధతి ద్వారా డబ్బు ఒక ఊరి నుంచి మరో ఊరికి వెళ్ళేది. కానీ ఇవన్నీ రిస్కుతో నిండినవి. దొంగతనం, వడ్డీ దోపిడీలు, మోసాలు ఎక్కువ. ఇలాంటి పరిస్థితుల్లోనే పదిహేడు వందల డెబ్బై సంవత్సరంలో కోల్కతాలో ఒక కొత్త వ్యవస్థ పుట్టింది. అదే భారతదేశపు తొలి బ్యాంక్, బ్యాంక్ ఆఫ్ హిందుస్థాన్. ఇదే మన ఆధునిక బ్యాంకింగ్ కథకు ఆరంభం. ఆ రోజుల్లో సాధారణ ప్రజలు, వ్యాపారులు ఆశ్చర్యంతో చూశారు, డబ్బు సురక్షితంగా ఉంచడానికి ఒక ప్రత్యేక బ్యాంకా అని. అది అప్పట్లోనే కొత్త ఆలోచన. ఇంతకుముందు రైతు తన ఆభరణాలు నేలలో పాతిపెట్టేవారు. వ్యాపారి దూరపు ఊరికి డబ్బులు పంపాలంటే హుండీ రాసేవారు. కానీ ఇప్పుడు ఈ బ్యాంక్, మీ డబ్బు ఇక్కడ జమ చేయండి, అవసరమైనప్పుడు తీసుకోండి, మేము సురక్షితంగా కాపాడుతాం అని చెబుతోంది. మొదట్లో ప్రజలు అనుమానం పెట్టుకున్నారు, మన డబ్బు నిజంగా సేఫ్గా ఉంటుందా, మోసం జరిగిపోతుందా అని. కానీ కాలక్రమంలో వారు గుర్తించారు, బ్యాంక్ ద్వారా వ్యాపార లావాదేవీలు సులభమయ్యాయి, అప్పులు సిస్టమాటిక్గా దొరికాయి, ముఖ్యంగా డబ్బు దొంగతనం భయం తగ్గింది. ఇలా మన డబ్బు మనకంటే బెటర్గా ఒక వ్యవస్థ కాపాడగలదా అనే భావనని బ్యాంక్ ఆఫ్ హిందుస్థాన్ భారతదేశంలో కల్పించింది. బ్యాంక్ ఆఫ్ హిందుస్థాన్ పదిహేడు వందల డెబ్బై సంవత్సరంలో బ్యాంకింగ్ యుగానికి తలుపులు తెరిచింది. కానీ అది ఎక్కువ కాలం నిలవలేదు. వ్యాపారాల ఒడిదుడుకులు, యుద్ధాలు, ఆర్థిక మాంద్యం ఈ కారణాలతో పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరం కల్లా అది మూతపడింది. కానీ బ్యాంక్ ఆఫ్ హిందుస్థాన్ ఒక కొత్త బీజం మాత్రం వేసింది. బ్యాంకులు వ్యాపారానికి, ప్రభుత్వానికి అవసరం అన్న అవగాహనని తీసుకొని వచ్చింది. ఈ సమయంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి కూడా ఒక సమస్య ఎదురైంది. తమ పరిపాలనను నడపడానికి, పన్నులు సేకరించడానికి, సైన్యం ఖర్చులకు, నోటు జారీకి ఒక నమ్మదగిన ఆర్థిక వ్యవస్థ కావాలి. అందుకే పంతొమ్మిదవ శతాబ్దంలో మూడు ముఖ్యమైన బ్యాంకులు జన్మించాయి. పద్దెనిమిది వందల ఆరులో బ్యాంక్ ఆఫ్ కల్కత్తా, ఇది కొద్ది కాలంలోనే బ్యాంక్ ఆఫ్ బెంగాల్గా మారింది. పద్దెనిమిది వందల నలభైలో బ్యాంక్ ఆఫ్ బాంబే, పద్దెనిమిది వందల నలభై మూడులో బ్యాంక్ ఆఫ్ మద్రాస్. ఈ ప్రెసిడెన్సీ బ్యాంకులు ఒకవైపు ప్రభుత్వానికి లావాదేవీలు నిర్వహించగా, మరోవైపు వ్యాపారులకు నమ్మకం ఇచ్చాయి. ముఖ్యంగా వీటికి నోటు జారీ చేసే హక్కు ఉండటం గొప్ప మార్పు. అంటే ఒక రాష్ట్రంలో చిలామణి అయ్యే అధికారిక కరెన్సీని ఈ బ్యాంకులు ముద్రించేవి. సాధారణ ప్రజల దృష్టిలో ఇది కొత్త దశ. మన చేతిలో ఉన్న నోటు వెనుక బ్యాంకు హామీ ఉంది అన్న విశ్వాసం మొదలైంది. చివరగా పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఈ మూడు బ్యాంకులు కలిపి ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయ్యాయి.
Imperial Bank of India British పాలనలో ప్రభుత్వ లావాదేవీలు, పెద్ద వ్యాపారాలకి సేవలు ఇచ్చింది. కానీ సాధారణ ప్రజలకు, ముఖ్యంగా రైతులకు లేదా గ్రామీణ భారతానికి దాని చేరువ తక్కువ. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక పెద్ద ప్రశ్న ముందుకొచ్చింది. దేశ ఆర్థిక నిర్మాణం కోసం మనకు నిజంగా ప్రజలకు దగ్గరగా ఉన్న ఒక బలమైన బ్యాంక్ కావాలి. ఇంపీరియల్ బ్యాంక్ అప్పటికే విస్తారమైన బ్రాంచ్ నెట్వర్క్ కలిగి ఉండటం వల్ల దానినే మార్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో భారత ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహకారంతో ఇంపీరియల్ బ్యాంకును పునర్వ్యవస్థీకరించి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా ప్రారంభించింది. ఇది కేవలం పేరు మార్పు కాదు, ఉద్దేశం మార్పు. ముందు నుంచి పెద్దలకే పరిమితమైన బ్యాంకింగ్ ఇప్పుడు దేశ నిర్మాణానికి ఒక సాధనంగా మారింది. గ్రామాలకి, రైతులకి, చిన్న వ్యాపారాలకి రుణం అందించడం ఎస్బీఐ ప్రధాన లక్ష్యంగా మారింది. ఆ కాలంలో ఎస్బీఐ బ్రాంచ్ గ్రామాల్లో మొదటిసారి తెరిచినప్పుడు చాలామంది రైతులు తమ జీవితంలో తొలిసారిగా బ్యాంకు ఖాతా తెరిచారు. పాస్బుక్లో తమ పేరు, డబ్బు నమోదు కావడం వారికి ఒక గర్వకారణమైంది. ఇలా ఎస్బీఐ స్వాతంత్రం తరువాత గ్రామీణ భారత్ను ఆర్థిక భారత్గా మలచడానికి తీసిన మొదటి బలమైన అడుగు అయ్యింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఎస్బీఐ స్థాపనతో గ్రామీణ భారతానికి బ్యాంకింగ్ తలుపులు మొదటిసారి తెరవబడ్డాయి. కానీ ఇంకా పెద్ద సమస్య మిగిలే ఉంది. చాలా ప్రైవేట్ బ్యాంకులు అప్పట్లో నగరాలకే పరిమితమయ్యాయి, ధనవంతులకే రుణాలు ఇస్తున్నాయి. దేశ నిర్మాణం అంటే కేవలం పెద్ద పరిశ్రమలు కాదు, రైతు పొలం, చిన్న వర్క్షాప్, గృహ పరిశ్రమ కూడా ముందుకు రావాలి. ఈ ఆలోచనతోనే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రధాని ఇందిరాగారి గాంధీ నేతృత్వంలో పద్నాలుగు ప్రధాన ప్రైవేట్ బ్యాంకులు జాతీయీకరించబడ్డాయి. ఇది ఒక మహత్తర మలుపు. అప్పటి వరకు ప్రాఫిట్ కోసం నడిచిన బ్యాంకులు ఇప్పుడు పీపుల్ సర్వీస్ కోసం నడవాల్సి వచ్చింది. అంతటితో ఆగలేదు. పంతొమ్మిది వందల ఎనభైలో మరో ఆరు ప్రధాన బ్యాంకులు జాతీయీకరించబడ్డాయి. దీని ఫలితం వ్యవసాయానికి నేరుగా రుణాలు చేరాయి. చిన్న పరిశ్రమలు, గృహ పరిశ్రమలు, మహిళా వ్యాపారులకు కూడా మొదటిసారి బ్యాంకు డోర్లు తెరచబడ్డాయి. విద్యా రుణాలు అందుబాటులోకి రావడంతో అనేక మంది విద్యార్థుల కలలు నిజమయ్యాయి. ఈ జాతీయీకరణలతో భారత బ్యాంకింగ్ వ్యవస్థలో ఒక విప్లవం జరిగింది. బ్యాంకింగ్ అనేది కేవలం డబ్బున్న వారి కోసమే కాదు, ప్రతి భారతీయుడి హక్కు అనే భావన ఇక్కడి నుంచే పుట్టింది. జాతీయీకరణతో భారత బ్యాంకింగ్ నిజమైన ప్రజాసేవగా మారింది. కానీ కాలం మారింది. దేశ ఆర్థిక పరిస్థితి కూడా కొత్త సవాళ్లను ఎదుర్కొంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చిన లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ఎల్పిజి పాలసీలు దేశ ఆర్థిక చరిత్రను మలుపు తిప్పాయి. అప్పుడు నరసింహం కమిటీ నివేదికలు బ్యాంకింగ్ వ్యవస్థలో ఉన్న బలహీనతలను బయటపెట్టాయి. మూలధనం సరిపోకపోవడం, ఎన్పిఏలు పెరగడం, పనితీరు మందగించడం, ఈ సమస్యలను అధిగమించడానికి ప్రైవేట్ రంగానికి తలుపులు తెరిచారు. ఇలా రంగ ప్రవేశం చేసినవి H D F C bank, I C I C I bank, U T I, ఇప్పుడు యాక్సిస్, ఇండస్ఇండ్ బ్యాంక్. ఇవి ఆధునిక టెక్నాలజీ, కస్టమర్ ఫ్రెండ్లీ సర్వీసులు, ఏటీఎంల విస్తరణ, కార్డ్ పేమెంట్స్, ఆన్లైన్ సౌకర్యాలతో భారతీయుల బ్యాంకింగ్ అనుభవాన్ని పూర్తిగా మార్చేశాయి. ఇంతలోనే డిజిటల్ రివల్యూషన్ మొదలైంది. రెండు వేల నాలుగులో ఆర్టీజీఎస్ పెద్ద లావాదేవీలు సెకండ్లలో పూర్తయ్యేలా చేసింది. రెండు వేల ఐదులో నెఫ్ట్ దేశం నలుమూలలకి సులభంగా డబ్బు పంపే మార్గం చేసింది. రెండు వేల పదిలో ఐఎంపిఎస్ మొబైల్ బ్యాంకింగ్ యుగానికి నాంది పలికింది. రెండు వేల పదహారులో యూపీఐ భారతదేశాన్ని ప్రపంచానికి ఆదర్శంగా నిలిపింది. ఒక క్యూఆర్ స్కాన్తో లావాదేవీలు పూర్తయ్యేలా చేసింది. అదే కాకుండా పేమెంట్స్ బ్యాంకులు పేటీఎం, ఎయిర్టెల్ మొదలైనవి, స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు ఉజ్జీవన్, ఏయు మొదలైనవి సాధారణ ప్రజలకు, చిన్న వ్యాపారాలకి బ్యాంకింగ్ దారిని విస్తరించాయి. మొత్తానికి జాతీయీకరణతో మొదలైన ప్రజా బ్యాంకింగ్ యుగం పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంస్కరణలతో, గ్లోబల్ పోటీ మరియు డిజిటల్ రివల్యూషన్తో కలిపి నేటి ఆధునిక బ్యాంకింగ్ వ్యవస్థగా అవతరించింది. ఇది కేవలం ఆర్థిక వ్యవస్థకే కాదు, ప్రతి భారతీయుడి రోజువారీ జీవితానికి సన్నిహితమైంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంస్కరణలతో భారత బ్యాంకింగ్లో ఒక కొత్త శకం మొదలైంది. ప్రైవేట్ బ్యాంకులు వచ్చి టెక్నాలజీ, సర్వీస్ క్వాలిటీని కొత్త స్థాయికి తీసుకెళ్లాయి. ఈ మార్పు వలన బ్యాంకింగ్ కొద్దిమంది ధనవంతుల వరకే కాకుండా మధ్యతరగతి మరియు యువతకు కూడా అందుబాటులోకి వచ్చింది. ఇంతలో ప్రభుత్వం ఫైనాన్షియల్ ఇన్క్లూజన్, ఆర్థిక చేర్పు అనే మరో పెద్ద మిషన్ను మొదలుపెట్టింది. రెండు వేల పద్నాలుగులో ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి జన్ధన్ యోజన ఆ దిశలో మైలురాయిగా నిలిచింది. ఒక్క రోజులోనే లక్షల ఖాతాలు తెరుచుకున్నాయి. గతంలో బ్యాంకు అంటే పెద్దవారి విషయం అనుకునే సాధారణ మనిషికి కూడా ఇప్పుడు తన పేరుతో ఒక బ్యాంకు ఖాతా కలిగింది. దీన్ని మరింత బలపరిచింది JAM Trinity, Jan Dhan, Aadhaar, mobile. దీనివల్ల ప్రభుత్వ సబ్సిడీలు నేరుగా ప్రజల ఖాతాల్లోకి చేరాయి. పూర్వం మధ్యలో లీక్ అయ్యే నిధులు ఇప్పుడు ఖచ్చితంగా అవసరమైన వారి దగ్గరికి చేరడం మొదలైంది. ఇంకా పెద్ద మార్పు పబ్లిక్ సెక్టర్ బ్యాంకుల విలీనాలు. ఒకప్పుడు చిన్న చిన్న బ్యాంకులు అనేకం ఉండేవి. కానీ పోటీని తట్టుకోవడానికి, అంతర్జాతీయ స్థాయిలో నిలబడడానికి ప్రభుత్వం వాటిని విలీనం చేసి పెద్ద సైజు కలిగిన బలమైన బ్యాంకులుగా మార్చింది. ఉదాహరణకు ఆంధ్ర బ్యాంక్, కార్పొరేషన్ బ్యాంకులను యూనియన్ బ్యాంకులో కలపడం, సిండికేట్ బ్యాంకును కెనరా బ్యాంకులో విలీనం చేయడం, అలాగే అనేక కలయికలు జరిగాయి. దీని లక్ష్యం బలమైన మూలధనం, మంచి గవర్నెన్స్, మరింత టెక్నాలజీ ఇన్వెస్ట్మెంట్ మరియు గ్లోబల్ స్థాయిలో పోటీ చేయగల సామర్థ్యం.
అంటే మనం పదిహేడు వందల డెబ్బైలో ప్రారంభమైన బ్యాంక్ ఆఫ్ హిందుస్థాన్ నుండి ప్రెసిడెన్సీ బ్యాంకులు, నేషనలైజేషన్, ప్రైవేట్ బ్యాంకుల ఆవిర్భావం, చెల్లింపుల విప్లవం వరకు వచ్చిన ఈ ప్రయాణంలో ఇప్పుడు మన బ్యాంకింగ్ వ్యవస్థ ప్రజలందరికీ చేరిన ఒక సమగ్ర శక్తిగా తయారైంది. ప్రధానమంత్రి జన్ ధన్ యోజనతో ప్రతి కుటుంబానికి బ్యాంకు ఖాతా తెరిచింది. జ్యామ్ ట్రినిటీతో సబ్సిడీలు నేరుగా చేరాయి. పబ్లిక్ సెక్టార్ బ్యాంకుల విలీనాలు వాటిని బలమైన సంస్థలుగా మలిచాయి. అంటే బ్యాంకింగ్ అందరికీ చేరేలా ఒక పునాది ఏర్పడింది. ఆ పునాదిపైనే కొత్త శకం ప్రారంభమైంది, డిజిటల్ రివల్యూషన్. నేడు యూపీఐ భారతానికి ప్రతీక. ఒక టీ దుకాణంలో పది రూపాయలకి టీ కొన్నా లేదా అమెరికా నుంచి రెమిటెన్స్ వచ్చిందా, అన్నీ కేవలం సెకండ్లలోనే. అంతేకాదు, దాదాపు ఖర్చు లేకుండా జరిగిపోతున్నాయి. రెండు వేల ఇరవై మూడులో మాత్రమే వంద బిలియన్కి పైగా యూపీఐ లావాదేవీలు జరిగాయి. ప్రపంచం మొత్తం ఆశ్చర్యంతో భారత్ మోడల్ని పరిశీలిస్తోంది. ఈ ప్రయాణంలో ఫిన్టెక్ కంపెనీలు కూడా ముందుకొచ్చాయి. చిన్న యాప్ల ద్వారా లోన్లు, insurance, investment all in one మొబైల్లో అందిస్తున్నాయి. నియో బ్యాంకులు అయితే భౌతిక బ్రాంచ్ లేకుండానే పూర్తిగా డిజిటల్గా కొత్త రకం బ్యాంకింగ్ అనుభవాన్ని ఇస్తున్నాయి. అంతేకాదు, బ్యాంకులు ఇప్పుడు ఏఐ ఆధారిత రిస్క్ మేనేజ్మెంట్ వాడుతున్నాయి. ఎవరు లోన్ చెల్లించరనే రిస్క్ ముందే అంచనా వేయగలుగుతున్నారు. కస్టమర్ సపోర్ట్లో కూడా చాట్ బాట్స్, వాయిస్ బాట్స్ ఇరవై నాలుగు గంటలు సేవ అందిస్తున్నాయి. ఈ అన్ని అన్ని పరిణామాలు జన్ధన్ యోజనలో ప్రారంభమై ఆర్థిక చేర్పు, బ్యాంకు విలీనాల్లో ఏర్పడిన బలం, యూపీఐలో కనిపిస్తున్న డిజిటల్ విప్లవం అన్నీ కలిపి నేడు భారత బ్యాంకింగ్ను ప్రపంచ వేదికపై నిలబెడుతున్నాయి. కానీ ఇవన్నీ సాధ్యమైంది ఎక్కడి నుంచి? పదిహేడు వందల డెబ్బైలో కలకత్తాలో బ్యాంక్ ఆఫ్ హిందుస్థాన్ వేసిన ఆ తొలి అడుగు నుంచే. అప్పట్లో ఆ బ్యాంకును ఆశ్చర్యంగా చూసిన ప్రజలు ఇప్పుడు అదే వారసత్వం డిజిటల్ యుగంలో భారతాన్ని ఒక గ్లోబల్ బ్యాంకింగ్ పవర్గా మార్చింది. బ్యాంక్ ఆఫ్ హిందుస్థాన్ వేసిన ఆ తొలి అడుగు అప్పట్లో వడ్డీకి అప్పు ఇచ్చే సాహుకారుల వద్ద నుంచి ప్రజలను కాపాడింది. ప్రజలు తొలిసారి మన డబ్బు సురక్షితంగా ఉంటుందన్న నమ్మకాన్ని పొందారు. ఆ తర్వాత Presidency Banks, స్వాతంత్రం తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జాతీయీకరణ, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో లిబరలైజేషన్, రెండు వేల పద్నాలుగులో జన్ధన్ యోజన, రెండు వేల ఇరవై మూడులో వంద బిలియన్ యూపీఐ ట్రాన్సాక్షన్స్. ఈ రెండు వందల యాభై ఏళ్ల ప్రయాణం మన దేశ ఆర్థిక కథను మాత్రమే కాదు, మన కలలను కూడా ఫండింగ్ చేసింది. ఒకరికి ఇల్లు, ఇంకొకరికి విద్య, రైతుకి పంటం, వ్యాపారానికి విస్తరణ, ప్రతి కల వెనుక ఒక బ్యాంకు ఉంది. ఇది కేవలం డబ్బుతో కాదు, ఇది భారత అభివృద్ధి కథ. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.